సినిమాలో కూడా తినే హీరోయిన్ నానా ట్రిప్ ఎలా జరిగింది ఏదో జరిగిందిలే ఏమైందిరా ఏం లేదు మరి ఎందుకు అలా ఉన్నావు బానే ఉన్నానులే మీరే ఎలా అయినా నా కొడుకు నాకు దక్కేలా చూడాలి నాకు కొంచెం హెల్ప్ చేయండి మేడం ప్లీజ్ మేడం సారీ అండి చెప్పండి

ఆలోచిస్తున్నావో నాకు తెలుసు చిరు చాలా మంచోడు కేరింగ్ అండర్స్టాండింగ్ లో ద బెస్ట్ ఇవన్నీ పక్కన పెడితే పక్కన ఉన్నప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అంతకంటే నీకు ఇంకేం కావాలే కీర్తన అంతా ఏంటి నువ్వు చూసావుగా నా పెళ్ళిలో తన ఫ్యామిలీని సంబంధం లేని నేను బాధపడితేనే తట్టుకోలేకపోయారు అలాంటిది ఇంకెంత బాగా చూసుకుంటారు ఒకసారి ఆలోచించు అన్ని విధాలుగా నీ గురించి తెలిసే చెప్తున్నాను అలాంటి వాడు దొరికినప్పుడు వదులుకోవద్దు అనుకున్నామని జరగవు అన్ని అనుకోలేదని ఆగవు జరిగేవన్నీ మంచి కని వీడు వాళ్ళకం చూస్తుంటే ఏదో అయిపోయేలా ఉన్నాడు తమ్ముడు మనిషి పని నానా వాళ్ళు మార్కెట్కి వెళ్తున్నారు నీకేమైనా కావాలా ఐదు కిలోల ఆనందం పది కిలోల ప్రశాంతత కుదిరితే బస్తా నిద్ర ఏంటా నీ మాటలు నువ్వు లేకపోతే మూడు రోజులైంది పిల్లోడు సరిగా లేడు ఏమైందని ఎవరైనా అడిగారా అదేంటి రెండు సార్లు అడిగాను కదా ఏ లేదన్నా అడిగితే వెంటనే చెప్పేస్తారా టైం పడుతుంది మరి అమ్మాయి కూడా టైం పడుతుంది కదరా ఆలోచించుకోవడానికి తెలుసు నీ అలా ఉందంటే కారణం ప్రేమ కాకుండా పెట్రోల్ ధర పెరిగినందుకు కనుకోవాలా ఏమిటి చెప్తే గాని తెలుసుకోలేకపోవడానికి మే అమ్మాయి కదరా అమ్మా అసలు మరి ఒకనన్న తనే రేపు తనే అనుకుంటా ానావా రామా బాగున్నావా బాగున్నానండి ఆ చిరుతో కొంచెం పర్సనల్ గా చిరుకి పర్సనల్ అంటే ఏముంటదు ఏం తాయడు మా దగ్గర ఏడ్డమ్మా వాడు వెళ్ళిపోయి అరగంట అయింది అలా వెళ్ళిపోయాడు ఆ రోజు అలా అలా చెప్తే అయ్యో సారీ ఎందుకండి ఆ రోజు చెప్పకపోయినా ఏదో ఒక రోజు చెప్పాల్సిందే కదా ఆయన మనసులో ఉన్నది చెప్పడం అసలు తప్పే కాదండి బాగా పరిచయం ఉన్న వాళ్ళని పలకరించాలంటేనే కాస్త ఆలోచిస్తాను అలాంటిది చాలా తక్కువ టైంలోనే మీకు నాకు ఎలా అనిపిస్తే అలా మీతో ఉండగలిగానంటే అన్ని క్రెడస్ మీకే అండి ఎవరుంటారండి మీలాగా మొహం కూడా చూడకుండా పక్కనున్న అమ్మాయి ప్రాబ్లంలో ఉందని అర్థం చేసుకుని చాలా గ్రేట్ అండి మీరు మీరు మీ ఫ్యామిలీ మీ క్యారెక్టర్ మీలో ఉన్న క్వాలిటీస్కి నేనేంటి ఏ అమ్మాయి అయినా మిమ్మల్ని పెళ్ళి చేసుకోవడం చాలా లక్కీ అండి నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టే మీరు కూడా నన్ను అర్థం చేసుకుంటారని నాకు తెలుసు అర్థమైపోయింది అదే అది కాదు ఇంకా కొట్టేస్తా నేను ఏం మాట్లాడుకో ఏం చేయాలో చెప్పు మీ అన్నయ్య గారిని ఒక బస్త బియ్యం ఎక్కువ పండించినా లేక రెండు రోజుల మధ్య పవర్ ఎగిరైనా పెళ్లి జరగాలంటే ఏం చేయాలో చెప్పు చేసేస్తా నువ్వు ఏం చేసినా మన పెళ్లి జరుగుదు మన పెళ్లి జరగదు మా అమ్మకి నాకు పెళ్లి చేసే ఆలోచన కూడా లేదు అర్థం

అసలే సగం దాకా వచ్చేసింది అభేస్తా మీరు అర్థం చేసుకుంటారని నేను ఇక్కడ దాకా వచ్చానండి మీ అమ్మ గురించి పక్కన పెట్టి అసలు మీ గురించి గురించి ఓ అమ్మ పక్కన పెట్టాలా అయితే మీకు ఎందుకంటే ఇప్పుడు దాకా పెళ్లి కాలేదు అంటే మా అమ్మలకు నచ్చకుండా సో మీ అమ్మ వాళ్ళకి నచ్చకపోతే మీరు పెళ్లి చేసుకోరు కానీ మా అమ్మకి పెళ్ళంటేనే ఇష్టం లేదు ఆయన కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకుంటా ఇప్పుడు కట్టమంటారా ఇప్పుడే కట్టేస్తాను తాళీ మా అమ్మకి నచ్చకుండా నేనే పని చేయనండి ఎందుకంటే తనకంటే ఇంపార్టెంట్ నాకు ఏది లేదు ఇలా జోకింగ్ కదా సీరియస్గా చెప్పేంత తప్పు మీరేం చేయలేదు కాబట్టి నేను నవ్వుతో చెప్తున్నాను కానీ నేను నవ్వుతో చెప్తున్నాను కదా అని సీరియస్ కాదేమో అని అనుకోకూడదు కదా ఐ హోప్ యూ అండుస్తాను ఐ హోప్ యూ అండుస్తాం నాకు డౌట్ అండి అసలు మీరు ఎందుకు వచ్చినట్టు ఇక్కడికి నా గురించి మర్చిపోయి ఒక మంచి అమ్మాయిని చేసుకొని హ్యాపీగా ఉండండి ఆల్ గుడ్ నేను బయలుదేరునా బాయ్ చిరు ఆగమ్మా నీతో విషయం మాట్లాడాలి చెప్పండి ఆంటీ పద్మ ఆగా ఆగు పద్మమ్మ నేను చెప్పేది ఒకసారి నువ్వు నేను అంటే నీకు ఉండ్రా ఒక్క మాట మళ్ళీ ఎందుకులా అన్నా నీ వదినాక అది నువ్వు ఒక్క నిమిషారా నేను ఇలా అన్నానని నువ్వు ఫీల్ అవ్వకూడదు సరేనా లేదండి ఏంటంటే ఒక్క నిమిషం అది ఒక్క నిమిషం ఆ రోజు చిరుమి ఇంటికి వచ్చినప్పుడు స్వీట్స్ పట్టుకొచ్చాను కదా ఆ డబ్బా జిలేబీ డబ్బా అది నీ దగ్గరే ఉండిపోయింది ఎన్ని సార్లు గుర్తు చేసినా మర్చిపోతున్నాడు ఈసారి అటువైపు వచ్చినప్పుడు గుర్తుగా పంపిస్తావా అది బంగారం పోయినా పర్వాలేదు సరే చెప్పేశాను అన్నీ చూస్తూ ఉంటాడు తమ్ముడు వీళ్ళని ఆటలకి సరైన అమ్మాయిని తీసుకొచ్చి దించాడు అలా చూస్తారే ఇప్పుడు ఏం చేస్తారో చెప్పండి ఇంతకీ చిరువు ఎక్కడా ఇలాంటి పరిస్థితులు ఎవరైనా ఎక్కడ ఉంటారు అక్కడే నా గురించి మర్చిపోయి ఒక మంచి అమ్మాయిని చూసుకొని హ్యాపీగా ఉండండి మన పెళ్ళి జరగదు నువ్వు అనుకుంటున్నట్టు ఇది ఆనవ్ కాదురా పని కోపం బాధ ఫ్రస్ట్రేషన్ ఇరిటేషన్ డిప్రెషన్ టెన్షన్ వీటన్నిటికంటే పైన లేరుంటుందిరా అందులోకి ఎంటర్ అయ్యాం అనుకో మౌతిలో ఓపెన్ అయిపోయి నవ్వులా అనిపిస్తుంది అనమాట సూపర్ రా మరి అంతలా తాకరా మీ ఫ్యామిలీ లేడీస్ ఫీల్ అవుతారు అసలు ఇలాగ ఫీల్ అయి తాగడానికి కారణమే వాళ్ళు కదరా ఓ అయితే అన్స్టాపబుల్ రా కొట్టే మందు కొట్టే ఓ పే బంగారం చెప్పురా అది చెప్పురా

ఆ ఆ తి మట్ల ర రండి ఆ ఆ ఆ ఆ మి దీవెనలందించండి రై చిరు ఎం ఏంటి నాన్నా తాగొచ్చావా పద్మమ్మ ఒక్కసారి నవ్వవా ఇంకొంచం ముత్యాలు రాలేదే నవ్వితే ముత్యాలు రాలవుగా పిల్ల పొట్టిగా ఉందా నీ ముగ్గు ప్రభాస చేసుకోలేదా పెళ్ళి బానే ఉన్నారుగా అందరూ మీరేమో పెళ్ళనే పరీక్ష లాక్ డౌన్ లో స్టూడెంట్స్ లా రాయకుండానే పాస్ అయిపోయి నాతో మాత్రం రాయిస్తూనే ఉంటారా మాట్లాడుకుందాం